Hello everyone, నేను డాక్టర్ సుబ్బయ్య చౌదరి అండి, senior consultant neurologist, clinical director, Yashoda Hospitals, Hitec City. మనకి చాలామంది వచ్చే సాధారణ డౌట్స్ మైగ్రేన్లో వాటి గురించి డిస్కస్ చేద్దాం. సో మొట్టమొదటిగా చూస్తే మైగ్రేన్ అనేది తలనొప్పిలో ప్రైమరీ హెడేక్స్లో ఒక భాగం. సో ఇది జనరల్గా మైగ్రేన్ అనేది మనం చాలామందిలో చూస్తూ ఉంటాం. కొద్దిగా ఆడవారిలో ఎక్కువగా ఉంటుంది మగవారిలో కంటే. ప్లస్ వయసు రీత్యా చూసుకున్నా కూడా సో ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా ఉండొచ్చు. ఒక రకంగా చూస్తే మైగ్రేను ఏ వయసులో అయినా రావచ్చు అన్నమాట. సో మనం చూస్తే కనుక చాక్లెట్స్ కొన్ని అధ్యాయాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి, అంటే ఈ మైగ్రేన్ తలనొప్పి ఉండే వాళ్ళకి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మధ్యలో చాక్లెట్ తీసుకున్న వాళ్ళకి తలనొప్పి ట్రిగర్ అవుతుందని తెలుస్తూ ఉంది. కొంతమందికి ఈ మైగ్రేన్ వచ్చే ముందు స్వీట్స్ తినాలని బాగా అనిపిస్తూ ఉంటుంది. సో దానికి ఏంటంటే కనుక అప్పుడు చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, షుగర్స్ అవి తింటూ ఉంటారు. సో యాక్చువల్గా దానికి ఏమనుకుంటారంటే కనుక ఈ ఫుడ్స్ ట్రిగర్ చేసిన మైగ్రేన్ అనుకుంటారు. అలా కాదు. ఏం జరుగుతూ ఉంటుందంటే వీళ్ళకి ఆ మైగ్రేన్ వచ్చే ముందు కొద్దిమందికి క్రేవింగ్ ఉంటుంది, స్వీట్స్ తినాలి అని చెప్పనమాట. అదొక లక్షణం. సో దాంతో వీళ్ళకి మైగ్రేన్కి వచ్చే ముందు ఈ లక్షణాలు కనపడవచ్చు. సో చాక్లెట్ ఒక్కదానికే ట్రిగర్ అవుతుందా అంటే కాదు. వీళ్ళకి హెడేక్ వచ్చే టెండెన్సీ ఉండే వాళ్ళకి చాక్లెట్ మేబీయే ఒక ట్రిగర్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. దాంతోపాటు మిగతా ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. అంటే ఉదాహరణకు మైగ్రేన్లో ఫుడ్ లేట్ అయినా, నిద్ర లేకపోయినా, రెడ్ వైన్ తీసుకున్నా, అలా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా ఇవన్నీ కూడా యాడ్ అవ్వచ్చు. కాబట్టి మనం మైగ్రేన్ డైరీ మెయింటైన్ చేయమని చెప్తూ ఉంటాం అన్నమాట. సాధారణంగా మనం చూస్తే డీహైడ్రేషన్ డెఫినెట్గా మైగ్రేన్ని ట్రిగర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ అంత మాత్రాన వాటర్ తాగితే వెంటనే మైగ్రేన్ తగ్గిపోతుందని కాదు. కానీ డీహైడ్రేషన్ అంటే వాటర్ సరిగ్గా తీసుకోకపోతే కనుక మైగ్రేన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఏం సలహా చెప్తాం పేషెంట్స్ అందరికీ, ప్రాపర్గా ఫ్లూయిడ్స్ తీసుకోండి. వాళ్ళకి ఏం రెస్ట్రిక్షన్స్ ఏమి లేకపోతే కనుక సాధారణంగా టూ టు త్రీ లీటర్స్ వరకు తీసుకోమని చెప్తాం. సో వాటర్ తాగటం వలన ఏంటంటే కనుక హైడ్రేషన్ ప్రాపర్గా ఉంటే కనుక వాళ్ళకి మైగ్రేన్ నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. మేబీ తాగంగానే వెంటనే మాత్ర వేసుకున్నంత ఫాస్ట్గా తగ్గకపోవచ్చు. కానీ దాంతోపాటు మిగతా లైఫ్ స్టైల్ మార్చుకోవటం కూడా చాలా ముఖ్య అవసరం మైగ్రేన్ హెడేక్లో. అంటే ఉదాహరణకి వేళకు భోంచేయటం, సరిగ్గా ప్రాపర్ ఫ్లూయిడ్స్ తీసుకోవటం, ఒత్తిడి తగ్గించుకోవటం, ఏ ఫుడ్స్ తింటే మైగ్రేన్ వస్తుందనేది ఒక డైరీ లాగా మెయింటైన్ చేసుకుంటే కనుక దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపించి దాని ప్రకారంగా కూడా మీరు సలహా పొందొచ్చు అన్నమాట.
మైగ్రేన్ మూలాన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు తక్కువైనా కూడా, బట్ మైగ్రేన్ డెఫినెట్గా నొప్పి తట్టుకోలేక కొంతమందికి వామిటింగ్స్ లాంటివి అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ మైగ్రేన్ మూలాన మనకి మెయిన్ థింగ్ వచ్చే నష్టం ఏంటంటే కనుక అది మూడ్ని ఎఫెక్ట్ చేయొచ్చు. దాని మూలాన మన మిగతా మన పని జరగకపోవచ్చు. అలాగే మనం ఆఫీస్కి వెళ్ళకుండా లీవ్ పెట్టచ్చు. దాని మూలాన మన పని దినాలు తగ్గొచ్చు. దాని మూలాన మన అవుట్పుట్ తగ్గొచ్చు. అలాగే స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ కూడా తగ్గొచ్చు. కాకపోతే ఇవన్నీ టెంపరరీ. అందుకనే మైగ్రేన్ హెడేక్ డేంజరస్ కాకపోవచ్చు, కానీ మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎఫెక్ట్ చేస్తుంది. సాధారణంగా మనం తీసుకుంటే మైగ్రేను ఏ వయసులో వారికైనా రావచ్చు. అది మైగ్రేన్ అనేది ముఖ్యంగా ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. అట్లని చిన్నపిల్లల్లో రాదనేం లేదు. మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఈ ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో రావచ్చు. అలాగే సుమారు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతం మందికి టీనేజర్స్లో కూడా రావచ్చు. కాకపోతే ఎప్పుడూ కూడా ప్రతి తలనొప్పిని మనం మైగ్రేన్ లాగా తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది హెడేక్స్ వచ్చిన వాళ్ళకి, ముఖ్యంగా మైగ్రేనే కాకుండా టెన్షన్ తలనొప్పి వచ్చే వాళ్ళకి ఈ టెంపుల్స్ దగ్గర, అంటే ఇక్కడ, అలాగే నెక్ దగ్గర, నొసల మధ్య మధ్యలో ఇలాంటి దగ్గర ట్రిగర్ పాయింట్స్ దగ్గర కనుక కొద్దిగా మసాజ్ చేయించుకుంటే హెడేక్ నుంచి ఉపశమనం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా బాగా మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు ఇది పనిచేస్తుంది. దీంతో పాటు మెంటల్గా రిలాక్సేషన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం తరచూ చూస్తూ ఉన్నాం, ఆధునిక కాలంలో మానసిక ఒత్తిడితో ప్లస్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కంటిన్యూస్గా సిస్టమ్ ముందు కూర్చుంటం వలన వీళ్ళు చాలా ఒత్తిడికి లోనవటం, నిద్ర లేకపోవటం, నైట్ షిఫ్ట్స్ ఉండే వాళ్ళకి హెడేక్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం ఒక్క మసాజ్తోనే కాకుండా మన లైఫ్ స్టైల్ కూడా మార్చుకుంటే కనుక వీళ్ళకి హెడేక్ నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ కాఫీ తాగినప్పుడు వీళ్ళకి హెడేక్ ఉపశమనం వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ కెఫీన్ తీసుకున్నా కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రక్తనాళం మీద ప్రభావం పడి దాని మూలాన ఈ హెడేక్ మీద ప్రభావం చూపించవచ్చు. ముఖ్యంగా మనం చూస్తే తరచూ కాఫీ తాగేవాళ్ళు కాఫీ సడన్గా మానేస్తే హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొద్ది శాతం మందికి కాఫీ ఎక్కువ తాగితే కూడా, లేకపోతే మొట్టమొదటిసారి కాఫీ తాగినప్పుడు కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉండొచ్చు. మనం ఎప్పుడూ మాట్లాడుకున్నట్లే మైగ్రేన్లో హెడేక్ వచ్చే టెండెన్సీ ఉండే వాళ్ళకి ఈ కాఫీ మానేస్తే హెడేక్ వస్తే కనుక వాళ్ళు కాఫీ తీసుకుంటే హెడేక్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది కాఫీ తీసుకుంటే తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఇండివిజువల్గా ఒక్కొక్కళ్ళ యొక్క సెన్సిటివిటీని బట్టి ఉంటుంది. దాని ప్రకారంగా ఫాలో అవటం మంచిది.
వాతావరణ పరిస్థితులు మైగ్రేన్ మీద ఎఫెక్ట్ చూసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్, బాగా చల్లగా ఉన్నా, బాగా వేడిగా ఉన్నా ఈ తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ దానికి తోడు హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటే ఈ హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం తరచూ చూస్తూ ఉంటాం, ఎండలోకి వెళ్ళినప్పుడు హెడేక్ వచ్చే అవకాశం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఈ వాతావరణ పరిస్థితులు ఒక మైగ్రేన్ పేషెంట్ మీద ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతి మనిషికి మారుతూ ఉంటుంది. కొద్దిమందికి టెంపరేచర్, ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ అంటే వేడి ఎక్కువ ఉన్నా లేకపోతే బాగా చల్లదనం ఎక్కువ ఉన్నా వాళ్ళకి హెడేక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఇండివిజువల్ అంటే ససెప్టబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమందికి టెంపరేచర్ ఎక్కువ ఉంటే వస్తుంది, కొంతమందికి తక్కువ ఉంటే వస్తుంది. మైగ్రేన్ అనేది జెనెటికల్ కారణాలతో వచ్చే హెడేక్. ఇది ఆడవారిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, because in హార్మోన్ల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మూలాన. ప్రతి మనిషి వాళ్ళ యొక్క ఇండివిజువల్ ససెప్టబిలిటీ బట్టి ఉంటుంది. కొంతమందికి కాఫీ తాగితే ఎక్కువ వస్తుంది, కొంతమందికి కాఫీ మా సడన్గా మానేస్తే హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది ఎక్కువ చలికి తట్టుకోలేక హెడేక్ రావచ్చు, కొంతమందికి ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్తో హెడేక్ రావచ్చు. ఇలా ప్రతి మనిషి ఈ సెన్సిటివిటీని బట్టి ఈ మైగ్రేన్ వచ్చే టెండెన్సీ మారుతూ ఉంటుందన్నమాట. సో ఎవరు చేసినా కూడా హెడేక్ని నివారించుకోవాలంటే వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ హిస్టరీని సరిగ్గా చూసుకొని, డైరీ మెయింటైన్ చేసుకొని, సో దేని మూలాన వస్తుందో దాన్ని నివారించుకొని, కామన్గా ఏంటంటే లైఫ్ స్టైల్ మార్చుకోవటం, వేళకు తినటం, వేళకు పడుకోవటం. కొన్ని ఫుడ్స్ మూలాన మైగ్రేన్ వస్తుంది. ఉదాహరణకి రెడ్ వైన్ అని, సో ఈ ఎంఎస్ఓ సాల్ట్ అని, ఇలాంటి వాటి మూలన వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. Thanks.